ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలకృష్ణునిచే గోవర్ధనోద్ధరణం, ఇంద్రుని గర్వభంగం, ప్రథమ భాగం. నందాదులు ఏదో కార్యక్రమం చేయబూని చాలా ఉత్సాహంతో ఏర్పాట్లు చేస్తుండటం చూచి, ఈ ఏర్పాట్లన్నీ దేనిని గురించి చేస్తున్నారు అని శ్రీకృష్ణుడు తండ్రి అయిన నందరాజును ప్రశ్నించాడు. అప్పుడు నందుడిలా చెప్పాడు, కుమారా, ఈ ఏర్పాట్లన్నీ ఇంద్రయాగం చెయ్యటానికి జరుగుతున్నాయి. ఇంద్రుడు వర్షాధిదేవత కదా. సకల జీవులకు జలము అత్యవసరము. పంటలకు పచ్చికలకు ఆ జలమే ఆధారము. పచ్చికల వలన పశువులు, పంటల వలన మనుష్యులు వర్ధిల్లుతారు. పాడి పంటలు సమృద్ధిగా ఉంటే నరులు సురలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అందుచేత ఇంద్రుని మెప్పించటానికి ఈ ఇంద్రయాగం చెయ్యటం తరతరాలుగా వస్తున్న ఆచారం అని చెప్పగా, ఈ మనుష్యులంతా ఒక మూఢ విశ్వాసంతో పూర్వాచారాన్ని అనుసరించి చేస్తున్నందున వీరికి యథార్థ స్థితిని తెలియచేయాలి అని అహంకారంతో మిడిసిపడుతున్న ఇంద్రుని యొక్క గర్వాన్ని అణచాలని బాలకృష్ణుడు సంకల్పించి అక్కడ ఉన్న పెద్దలందరికీ అర్థమయ్యేలాగా ఇలా చెప్పాడు. అయ్యలారా, ఇంద్రుడు, వరుణుడు మొదలైన దేవతలందరూ తమ తమ విధులను నిర్వహించటానికి భగవంతుడిచే నియమింపబడిన కార్యకర్తలు. వారి శక్తియుక్తులన్నీ వారికి ఆ సర్వేశ్వరుని నుండి సంక్రమించినవే. స్వతహాగా వారు స్వతంత్రులు కారు. ఇంద్రుడు వర్షాన్నివ్వలేడు, దానిని ఆపలేడు. ఇందులో ఇంద్రుని ప్రమేయమేమీ లేదు. అందుచేత ఇంద్రునకు భయపడి అతన్ని మెప్పించటానికై ఏ యాగమూ చేయవలసిన అవసరం లేదు. జీవుడు తన కర్మగుణానుమైన దేహాలను పొందుతూ విడుస్తుంటాడు. తన స్వభావానుగుణమైన కర్మనే ఆచరిస్తాడు. రజోగుణం చేత జగత్తు పుడుతుంది, మేఘాలు వర్షిస్తాయి. కానీ ఇంద్రుని అనుగ్రహం వలన మాత్రం కాదు. అందుచేత ఇంద్రునికి ప్రీతి కలిగించాలని మనం ఈ యాగం చేయవలసిన అవసరం లేదు.
దానికి బదులుగా మన జీవనాధారాలైన పశువులకు, వాటికి జీవనాధారమైన గోవర్ధనగిరికి, అందరి హితాన్ని కోరే బ్రాహ్మణులకు సంతుష్టిని కలిగించే యజ్ఞాలను చేయటం ఉత్తమం. కనుక హోమాలు చేయించండి, పాయసము పిండి వంటలు వండించండి. బ్రాహ్మణులకు గోదాన దక్షిణలతో సహా సంతుష్టిని కలిగించే భోజనాలను పెట్టించండి. అచంచల భక్తి విశ్వాసాలతో గోవర్ధనగిరిని ఆరాధించండి. దీనులకు అనాథలకు భోజనాలు పెట్టండి. మీరంతా చందనం పూసుకొని ఆభరణాలను నూతన వస్త్రాలను ధరించి ఇష్టభోజ్యాలను ప్రీతితో ఆరగించి వేడుకలతో గిరికి, గోవులకు, బ్రాహ్మణులకు, అగ్నిహోత్రానికి నమస్కారాలు చెయ్యండి. మీ జన్మ ధన్యమవుతుంది అని శ్రీకృష్ణుడు చెప్పగా నందాది గోపముఖ్యులందరూ బాగుబాగు అన్నారు. కృష్ణుడు చెప్పిన విధంగానే అన్నీ జరిపించారు. స్వామి గోపాల బాలకృష్ణునిగా గొల్లల మధ్యన మెలుగుతూ పూజలు ప్రదక్షిణాలలో పాల్గొంటూ కూడా తాను పర్వత స్వరూపములో ఆవహించిన పూజలను నైవేద్యాలను అందుకొని కృష్ణునిగా నమస్కరిస్తూ పర్వతాధిదేవతా స్వరూపములో ఆ పూజలను నమస్కారాలను తానే అందుకునేవాడు, నైవేద్యాలను ఆరగించేవాడు. గోపాలకులందరూ గోపాలకృష్ణుడితో కూడి గోవర్ధనగిరికి పూజలు అర్చనలు చేస్తూ ఆలమందలను ముందుకు నడిపిస్తూ బ్రాహ్మణులు మంత్రస్తుతులను చేస్తుండగా పర్వతానికి ప్రదక్షిణలు చేశారు. స్త్రీలు బండ్లలో వెళుతూ గోపాలకృష్ణుడి గానాలు చేశారు. యాగం సమాప్తం చేసి అందరూ తమ తమ ఇళ్ళు చేరారు. దేవేంద్రుడు అంతా తెలుసుకున్నాడు. క్రోధావేశపరవశుడయ్యాడు. ప్రళంకరములైన సంవర్తకములు అనబడే మేఘగణాన్ని రప్పించిలా అన్నాడు. ఈ గొల్లలు పాలు పెరుగు నెయ్యి తాగి మదించి భయభక్తులు వీడినారు. మానవమాత్రుడైన ఒక డింభకుని మాటలు విని దేవతలనే అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. వజ్రాయుధంతో పర్వతాలను ముక్కలు చేసిన నన్నే ధిక్కరించి కొండకు పూజ చేసి వెళ్ళిపోయిన ఈ మూర్ఖులకు బుద్ధి చెప్పాలి.
కొండలు అడవుల్లో తిరుగుతూ గురువు గుణము ప్రభువు దైవము ఎరుగని ఆ అర్భకుడైన బాలకృష్ణుని మాటలు విని నన్ను అలక్ష్యం చేశారు. మీరు వెళ్ళి ఉరుములు మెరుపులు రాళ్లవానలతో ఆ గొల్లల సంపదనంతా ధ్వంసం చేసి వాళ్లను అంతం చేయండి. నేను ఐరావతం మీద వచ్చి చూస్తూ ఉంటాను. దేవతలు కూడా నా వెంట వస్తారు అని ఆజ్ఞాపించి దేవేంద్రుడు సంవర్తక మేఘాల సంకెళ్ళు తొలగించారు. ఆ మేఘాలు పెనుగాలులతో విజృంభించి బృందావనమంతా ఆవరించాయి. కారు చీకట్లు కమ్మాయి. ఉరుములు మెరుపులతో పిడుగులు పడ్డాయి. రాళ్ల వంటి వడగళ్లు నిర్విరామంగా వర్షించాయి. ఏనుగు తొండాల వంటి ధారలతో కుంభవృష్టి కురిసింది. అంతా జలమయమైపోయింది. తలదాచుకోవటానికి చోటు కూడా లేకుండా పోయింది. అంతా అస్తవ్యస్తమైపోయింది. బీభత్సంగా ఉంది. పశువులు హడలిపోయి చిందరవందరగా పరిగెత్తుతున్నాయి. అంబా అని ఆర్తనాదాలు చేస్తున్నాయి. గోపెమ్మలు, గొల్లలు, పిల్లలు అందరూ శ్రీకృష్ణుని చెంతకు చేరి ఇలా మొరపెట్టుకున్నారు. కృష్ణ దయామయ, చూస్తున్నావు కదా ఈ ఉపద్రవం. ఇంతకు ముందెన్నడూ చూసి ఎరుగము దీన్ని. ఇలాంటి జలప్రయాన్ని ప్రళయాన్ని చూడలేదు. ఇది ఇంద్రుని కోపోద్రేక ఫలము. దీని నుండి రక్షించటానికి నీవు తప్ప మాకు ఇంకెవరుండారు? ప్రభువు రక్షించు, రక్షించు ప్రభువు అని ప్రార్థించారు. ఇదంతా ఆ ఇంద్రుని ప్రతీకార చేష్టని స్వామికి తెలుసు. అధికార అహంకారాలతో మిడిసిపడుతున్న ఇంద్రుని గర్వం అణచాలని, తనను ఆశ్రయించిన బృందావనవాసుల్ని రక్షించాలని బాలకృష్ణుడు సంకల్పించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.